Nandyal జిల్లా ఆత్మకూరు పట్టణంలోని అర్బన్ కాలనీలో ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన నన్నారి ప్రాసెసింగ్ సెంటర్ను స్త్రీ శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి, ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డిలు ప్రారంభించారు. అనంతరం అక్కడే చెంచుల కోసం ఏర్పాటు చేసిన కుట్టు మిషన్ సెంటర్ను, తాగునీటి కోసం ఆర్వో ప్లాంట్ను ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సంధ్యారాణి మాట్లాడుతూ గిరిజనుల అభివృద్ధి, సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. చెంచుగూడెంలలో తాగు, సాగునీరు, కరెంటు వంటి మౌలిక వసతులు కల్పించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని తెలిపారు. నన్నారి ప్రాసెసింగ్ కేంద్రం ద్వారా వందలాది మందికి ఉపాధి దొరుకుతుందని, చెంచుల అభివృద్ధి కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టడం జరుగుతుందన్నారు.
ఇది మొత్తం అంతానా? కొంచెం కొంచెం అది గ్యాప్ ఇచ్చుకుంటే వాళ్ళు చెప్పేది మనకు అర్థమవుతుంది.
చెప్పండి
చెప్పమ్మా, ఏంటది?
సార్, చెప్తాను సార్. నా పేరు శివమ్మ సార్.
ఇది
మేడం.
మేము అడవిలో తీసుకొస్తాం మేడం నన్నారి గడ్డలు. మేము జ్యూస్ చేస్తాం మేడం.
అవి ఎలా తయారు చేస్తారు?
అవి ఎలా అంటే మామూలుగా మేము ఇంతకుముందు ఉడకపెట్టేవాళ్ళం మేడం. బాగా ఒక ఐదు సార్లు ఇది మట్టి లేకుండా కడిగి ఉడకపెట్టేవాళ్ళం. ఉడక ఐదు ఐదు సార్లు కడిగి ఐదు కేజీల గడ్డలకు వంద లీటర్ల నీళ్ళు పోసేవాళ్ళం. అది ఫిల్టర్ నీళ్ళు పోసి ఉడకబెట్టి మళ్ళీ దాన్ని జ్యూస్ తీసి చక్కెర వేసి ఉడకబెట్టి ఇలా వస్తుంది మేడం.
ఇలా పెట్టుకున్నావు.
అదే మేడం, ఇంత ముందుకు మేము కట్టెల పొయ్యితోనే దాన్ని తయారు చేసినాం మేడం.
కట్టెలతోనే వండి వండేవాళ్ళం మేడం.
ఐదు కేజీల గడ్డలు తీసుకుంటాం మేడం. ఐదు కేజీల గడ్డలు తీసుకుని ఐదు సార్లు మంచి శుభ్రమైన నీళ్ళతోటి కడుగుతాం మేడం. కడిగిన తర్వాత అన్ని మంచి శుభ్రమైన పాత్రలు వేసుకొని ఇరవై లీటర్.
అది ఆన్ చేసి మళ్ళీ
ఏమీ లేదు కదా
ఆన్ చేసి
దాన్ని పెట్టిండు అలా వెళ్ళి ఇట్లా తయారు చేస్తుంది.
దీంట్లో నుంచి దాంట్లోకి వెళ్ళిపోతుంది.
దీంట్లో ఫిల్టర్ అవుతుంది.
అవును సార్, అక్కడ నుంచి దాంట్లోకి వెళ్ళి బాయిలర్ మన షుగర్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వితౌట్ షుగర్తో మనం దాన్ని బాయిల్ చేసి అది కూడా అమ్మవచ్చు.
ఫిల్టర్ అయ్యి ఫైనల్ ప్రోడక్ట్ అక్కడికి వస్తుంది, దీంట్లోకి వస్తుంది.
దీంట్లో వేసిన తర్వాత మేడం మనం షుగర్ అవును సార్,
షుగర్ మిక్సింగ్ సపరేట్ మళ్ళీ
అవును సార్.
అది వేసిన తర్వాత షుగర్ వేయాలి మేడం.
ఎంత టైం తీసుకుంటుంది?
షుగర్ వేసి మళ్ళీ
ఓ జ్యూస్ ఇందులో వేసిన తర్వాత మనకు కావాలంటే షుగర్ వేసుకోవచ్చు, లేకపోతే ఆగిపోవచ్చు.
మళ్ళీ హీట్ చేయాలి అంతే కదా.
అంటే
దీంట్లోనే షుగర్ వేసేసి
ఓకే, అది కలపడానికి లోపలదా, అది కలుపుతూ ఉండాలి.
అవును,
షుగర్ వేసిన తర్వాత కలపడానికి అది.
అదే అర్థమైంది.
షుగరే
షుగర్ వేస్తే ఖచ్చితంగా కలపాలి కాబట్టి.
కలిపేసి మేడం. మల్టీపర్పస్ మేడం, మనం కావాలి కింద కవర్ కూడా తయారు చేయొచ్చు మేడం.
అంటే మనకి అన్ సీజన్లో నన్నారి అన్ సీజన్లో కోవా కూడా మ్యానుఫ్యాక్చర్ చేసుకోవచ్చు.
కోవా చేయొచ్చు మేడం. మళ్ళీ నుంచి పికిల్ కూడా చేయొచ్చు మేడం. అంటే బెల్లం పాకం తయారు చేసుకోవచ్చు మేడం.
నన్నారి క్లీన్ చేసుకోవచ్చు.
మొత్తం మేడం ఏదైనా సరే దీన్ని క్లీన్ చేసిన తర్వాత కింద మనం బోన్ ఇచ్చాము మేడం. అది ఆన్ చేసుకుని వాష్ తర్వాత దీన్ని వేసుకుంటే మొత్తం బయటికి వెళ్ళిపోతుంది.
ఓకే ఓకే, గుడ్, బాగుంది.
ఇది కూడా సేమ్ అదే మేడం.
ఇది ఎంతమంది లేడీస్ ఇక్కడ పనిచేస్తారు ఇక్కడ?
ఎంతమంది ఉన్నారు మీరు?
ఇప్పుడు స్టార్ట్ చేసాం ma'am. Actually this is for fifteen hundred members ma'am. స్లోగా మనం వాళ్ళందరినీ కూడా ట్రైన్ చేయాలి.
అంటే fifteen members, fifteen hundred members వాళ్ళు ప్రోడక్ట్ తీసుకొచ్చి ఇక్కడ వేసి
fifteen hundred మెంబర్స్కి అంటే గ్రూప్స్గా డివైడ్ చేస్తాం. నన్నారి నర్సరీ వేసే వాళ్ళని కొంతమంది, తర్వాత నర్సరీలో ప్లాంటేషన్ చేసే వాళ్ళని కొంతమంది, ప్లాంటేషన్ చేసిన ప్రోడక్ట్ని ఈ గ్రూప్ ఈ మెయింటైన్ చేసే వాళ్ళకి కొంతమంది ఇస్తాం. తర్వాత దీన్ని మార్కెటింగ్ చేసే వాళ్ళు కొంతమంది డివైడ్ చేస్తాం. ఇక్కడ పనిచేసే వాళ్ళు కొంతమంది.
ఈ యూనిట్ లో ఎంతమంది పని చేయొచ్చు?
నియర్లీ మనం ఇక్కడ ట్వంటీ మెంబర్స్ దాకా పనిచేయచ్చు.
యూనిట్స్ మనకి యూనిట్స్ ఇక్కడ కాకుండా వాళ్ళ ఏరియాలో వాళ్ళ
బయట మనకి డ్రై
ఎస్
పెడితే డైరెక్ట్గా నీకు ఒకసారి మార్కెటింగ్ కొంచెం పాపులర్ అయింది అనుకోండి, పబ్లిక్ అక్కడికి వెళ్తే they feel that this is original.
బాగుంటుంది
Buyers ఎవరన్నా ఉంటే కూడా న్యాచురల్ అనేది ఒక ఫీలింగ్ వస్తుంది
మీకు. అంటే లైక్ ఇప్పుడు మా హనీ కానీ మా కాఫీ పొడి కానీ అరకులో తీసుకుంటేనే ఒరిజినల్ ఫీల్ అవుతున్నారు.
అని ఫీల్, జస్ట్ ఆ ఫీల్ ఉంటుంది.
సేమ్ అది, ఎస్ ఆ ఫీల్ ఉంటుంది.
సో ఈ యూనిట్స్ అన్ని మనము will plan it in same వాళ్ళ హ్యాబిటేషన్స్ ప్లాన్ చేసి.
ఇది పెద్ద స్థలం కూడా కాదు, ఇక్కడ ఈ మాత్రం దానికి ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
ఈ total fourteen point seven eight lakh fourteen point seven eight lakhs sir total. అన్ని బాయిలర్స్, వాషర్స్, బయట హీటర్,
సో రూమ్ ఎంత సైజ్ కావాలి దీనికి? అంటే డ్రైయర్స్ అక్కర్లేదా? కడిగినారు వాళ్ళ దగ్గర అయితే స్థలం కూడా ఈజీ దొరుకుతుంది,
ఈజీ
కమ్యూనిటీ హాల్స్ అట్లా ఉన్నా కూడా వాటిని కూడా మనం పెట్టు.
ఉన్నాయి. లేదంటే మనం ప్లాన్ చేయాలి.
తీయచ్చు. దానికి ఉంది ఐటీడీఏ ద్వారా బిల్డింగ్ కూడా ఇవ్వచ్చు మనం.
కన్స్ట్రక్షన్ సపరేట్ చేసేసి ఇచ్చేసి.
ఇది ఎట్లా ఫిఫ్టీన్ ల్యాక్సే కాబట్టి ఇంకొక ఫైవ్ సిక్స్ ల్యాక్స్ పెడితే బిల్డింగ్ అయిపోతుంది, పెద్ద ప్రాబ్లమ్ కూడా ఉంటుంది.
అవును, ఇది ఎంత అయింది టోటల్ కాస్ట్?
ఈ టోటల్ మనకి twenty five lakhs sir unit. ఇది మెషినరీ ఫిఫ్టీన్ ల్యాక్ అయింది సార్. మెయింటెనెన్స్కి ఒక ఫైవ్ ల్యాక్ అయింది సార్, రిపేర్స్ కానీ. తర్వాత పక్కన ఆర్ఓ ప్లాంట్ ఒకటి పెట్టాం సార్, బోర్ కూడా వేసాం సార్. సో దీనికి ఫిల్టర్ వాటర్ ట్వంటీ టోటల్గా twenty five lakhs
Unit twenty five lakhs ఈ సెటప్.
sir total. ఈ సెటప్కి ఆర్ఓ ప్లాంట్కి బోరు, మోటార్ మొత్తం అన్ని
మీరు ఏం చేస్తారంటే వాళ్ళ ఏరియాలోనే రెండు పెట్టడానికి ట్రై చేయాలి.
మనకేం పక్కా స్ట్రక్చర్ కూడా యా అంటే depends on population, depends on population.
Also raw materials, raw material very important.
Raw మెటీరియల్ అక్కడే దొరుకుతుంది కాబట్టి.
Raw material అక్కడి నుంచి తెచ్చుకుంటారు కదా,
Correct. Nursery raise చేసినాక, ప్రొడక్షన్ పెంచుకున్నాక మనం అక్కడ స్టార్ట్ చేయాలి.
అక్కడ నర్సరీ నుంచి కూడా ఇప్పుడు వీళ్ళకి ల్యాండ్స్ కూడా ఉన్నాయి, అరవై మన ల్యాండ్స్ కూడా ఉన్నాయి కదా.
ఆర్ఓ మనకి బోర్వెల్స్ కూడా ఈ శాంక్షన్ అయ్యాయి సార్.
సో బోర్వెల్స్ కూడా శాంక్షన్ అయినాయి ఆల్రెడీ. కొన్ని బోర్స్ ఉన్న ల్యాండ్స్ ఉన్నాయి, కొత్త కూడా బోర్స్ వచ్చినాయి, ల్యాండ్స్ ఉన్నాయి.
కొత్తగా కూడా.
అక్కడే ఏం చేయాలంటే
అయినా మేడం, వాష్ చేసిన తర్వాత వాటర్ వచ్చే డస్ట్ వస్తుంది సార్. ఇది ఆన్ చేయాలి మేడం.
కాదమ్మా, ఎంతసేపు పెట్టారు క్లీనింగ్?
ఇది వాటర్ని బట్టి సార్, వాటర్ కింద
ఇది ఎన్ని కేజీలు పంపేస్తాం?
ఇదా సార్ పది కేజీలు వేస్తారు సార్ ఒకసారికి, ఒకసారి పది కేజీలు, Ten KG వేస్తారు సార్.
పది కేజీలు at time ten kgs. So అది క్లీన్ చేయడానికి ఎంత టైం?
అంటే మనం వాటర్ని చూసి పని చేయాలి సార్. ఈ వాటర్ డస్టింగ్ తాగుతుంది కదా సార్, అప్పుడు
అంటే దానికి ఏదైనా ఇప్పుడు వాటర్ అయిన తర్వాత ఏదైనా బల్బు వెలగటము, ఒక అలారం రావడం ఏదో కదా, మనం చూస్తూ ఉండాలి.
అట్లా అలా మేడం. ఇది వాటర్ వాటర్ కింద కలర్ చేంజ్ అవుతుంది సార్ మట్టితో, అప్పుడు అది ఆఫ్ చేసుకొని ఇది ఆన్ చేస్తాం మేడం. ఇది ఆన్ చేస్తే వాటర్ అంతా మళ్ళీ కిందికి వెళ్ళిపోతుంది. మళ్ళీ వాటర్
ఉన్నాయా అవి? ఉంది కదా, ఎలా చేస్తున్నారు చూడటానికైనా కానీ. ఓకే, ఇప్పుడు అవి వేసిన తర్వాత
ఇది వేసిన తర్వాత ఫార్టీ మినిట్స్ హీట్ చేయాలి మేడం. హీట్ చేస్తే జ్యూస్ రెడీ అవుతుంది. జ్యూస్ దీంట్లో రెడీ అవుతుంది మేడం.
ఏం చే- ఏ- ఏ- ఆ వాటిలో నుంచి ఆయిల్ వచ్చేస్తుంది, అంటే I mean juice లాగా వస్తుంది.
జ్యూస్ లాగా వస్తుంది. మనం ఐదు కేజీలు వేసినాం కదా మేడం, ఫస్ట్ ఐదు కేజీలు వేసిన దాంట్లో వంద లీటర్ల వాటర్ పోస్తాం. వాటర్ పోసిన తర్వాత మనం బాయిల్ స్టార్ట్ చేస్తాం. మామూలుగా అయితే జనరల్ దాంట్లో అయితే మేడం ప్యానల్లో చేసినప్పుడు టూ అవర్స్ వెయిట్ చేయాలి, ఉడికించాలి.
త్రీ అవర్స్ అని చెప్పారు వాళ్ళు.
ఇది త్రీ అవర్స్ టూ అవర్స్లో ఉడికించాలి మేడం. అప్పుడు ఇదైతే ఫార్టీ మినిట్స్లో ఓకే అయిపోతుంది. ఫార్టీ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఇది రెడీ అయిన తర్వాత ఎంబటే ఇది ఇది తిప్పాలి మేడం. ఇది తిప్పితే కిందికి వచ్చేస్తుంది, కిందికి వచ్చేస్తుంది. ఇది కిందికి వచ్చేస్తే అవును సార్, ఓపెన్ ఉంటుంది.
అంటే ఇది ఓపెన్ ఉంటుంది.
ఏం లేదు సార్, ఓపెన్ ఉంటుంది, ఏం బయటికి రాదు సార్. అదే తిప్పాలి, ఇది కిందికి వచ్చేస్తుంది.
అంటే ఫ్లేమ్ వస్తూ ఉంటుంది కదా, ఫ్లేమ్ దానివల్ల.
ఓకే.